హలో అండి, నమస్తే. Welcome to our channel. నేను జ్యోతి కొనగంటి. ఈరోజు మన గార్డెన్లో బీరకాయలు, కాకరకాయలు ఇంకొన్ని చిన్న హార్వెస్ట్ ఉంది, ఆకుకూరలు కొన్ని ఉన్నాయి. ఈరోజు హార్వెస్ట్ చేసుకుందాం. అయితే ఈ పాడైతే సరి చేయడానికి ఇంకా కుదరలేదండి. కొంచెం చాలా హెవీ వెయిట్ ఉంటుంది కదా, అందుకని కొంచెం ఎవరినన్నా పనుల్ని పెట్టి చేయించాలనుకున్నాం. అది చూడండి, పాలినేషన్ కాకపోవటం మూలంగా ఇలా ఎన్ని కాయలు, లాంగ్ బీరాలో ఎన్ని కాయలు చూడండి, ఎన్ని చక్కగా ఎన్ని పిందెలు వస్తుంటే వాటిని నేను పాలినేషన్ చేయకపోవటం. చూడండి, అది ఒకటి వచ్చింది. ముందు ఇలా కా రెడీ కానివి, అది పాలినేట్ కానివి వేస్ట్గా ఉన్నాయి. ముందు మనం కట్ చేసేసేయాలి, లేదంటే అది కూడా ఎనర్జీ తీసుకుంటూ అలా ఉంటా ఉంటుంది, మొక్క వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇదిగోండి చూడండి, వదిలిపోయి ఉన్నాయి. నేను ఇవన్నీ వచ్చేస్తాయి అనుకున్నాను, అసలు చాలా సంతోషించాను. ఎన్ని కాయలు చూసారా, మొత్తం ఒక ఐదు ఆరు ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది. ఇన్ని అయితే పాడైపోయినాయి. సో ఒక రెండు కాయలు మాత్రం మనకు వచ్చున్నాయి. అవి ఈరోజు హార్వెస్ట్ చేసుకుందాం, చూద్దాం. ఇది లాంగ్ బీరా, ఇదేంటో డిఫరెంట్ షేప్స్లో వచ్చింది. ఓకే, చిక్క మంచి సైజు. ఇది చిన్నగా ఉంది కానీ కట్ చేసేస్తున్నామండి. ఇది పాదుని సరిచేయడానికి వస్తారు, మళ్ళీ అవన్నీ నలిగిపోతాయని ఉన్నంత వరకు హార్వెస్ట్ చేసుకుంటే బాగుంటుందని హార్వెస్ట్ చేసేస్తున్నాను. కాకరకాయలు ఉన్నాయండి, ఇంకా కాకరకాయలు కట్ చేసుకుందాం. లాస్ట్ టైము కొయ్యకపోవటం మూలంగా పండిపోయింది అనమాట. చూడండి, ఇవి మనకి సీడ్స్కి అనమాట, నెక్స్ట్ ఉపయోగపడతాయి. చక్క సైజు వచ్చింది. ఇది చిన్నగా ఉంది ఇది. ఇదండి ఇక్కడ ఇదండి ఈ పపాయ దీనికి కట్టడం అదేమో బుగిలిపోయింది, దానివల్ల ఇంత ప్రాబ్లం అయిందనమాట.
ఇన్- ఈ- ఇంత బరువైనవి మళ్ళీ నా ఒక్కదాని వల్ల కాదు, అందుకే ఎవరినైనా తెప్పించి చేయించాలని చూస్తున్నాము. ఉమ్, దానిమ్మకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసుకోవాలి ఈరోజు. ఇక్కడ ఒకటి ఉంది. ఇవి చాలా చిన్నవి, ఇవి వచ్చి ఉంచేనేంటి అయ్యి వచ్చేసినాయి. మొన్న ఇక్కడ ఒకటి ఉంది. ఓకే. ఉమ్. మన గార్డెన్లో పొనగంటి కూర అండి. పెద్ద టబ్లోనే వచ్చింది వచ్చినాయి, హార్వెస్ట్ చేసుకుంటాం. చూడండి ఎంత హెల్దీగా ఉందో మనకి, చాలా హెల్దీ హెల్దీ ఆకుకూర అనమాట. ఓకే, చూడండి ఎంత బాగుందో. లాస్ట్ వీక్ రెండే వచ్చినాయి కదా, ఈసారి వచ్చినాయి కొంచెం ఎక్కువగానే. ఒక్క మొక్క నుండి వచ్చిన హార్వెస్ట్ అన్నమాట మనకి ఇది. పిండే పోయింది. ఇంకా పెద్దవి అవుతాయి, కానీ ఇప్పుడు మనం ఎలాగో హార్వెస్ట్ చేస్తున్నాం కదా, కోసేసుకుంటే కర్రీకి సరిపోతాయి. అందుకే హార్వెస్ట్ చేసేస్తున్నా. నెక్స్ట్ టైంకి ఇంకా వస్తాయి అన్నమాట. ఓకే, ఇన్వీన్స్ వచ్చినాయి మనకి. రెడ్ బెండ అండి, ఇది ఉన్- ఉన్- ఎండిపోయింది, సీడ్స్కి ఉపయోగపడుద్ది. కట్ చేస్తాం. బీరకాయలో షార్ట్ బీర అండి, ఇది దేశవాళి నాటు బీర అంటారు.
ఇక్కడ ఇంకా పిందెలు ఉన్నాయి. ఇది ఇదిను ఇది పాలినేట్ అవ్వలేదు, ఇది పాలినేట్ అయింది. ఓకే, పచ్చిమిర్చి బీరాతో పాటే వచ్చిందన్నమాట. ఇది మనం వేసింది కాదు, సరే అని ఉంచేసాను. హార్వెస్ట్ చేసుకుందామండి. మొన్న కోసాను, అప్పుడప్పుడు వచ్చి కోసేస్తూ ఉంటాను. పచ్చిమిర్చి కోసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కొయ్యాలండి, కొమ్మలు చాలా డెలికేట్గా ఉంటాయి కదా, అందుకని అవి ఇబ్బంది పడకుండా మనం జాగ్రత్తగా కొయ్యాలి. ఇలా ఎప్పటికప్పుడు మనం కోసేసుకున్నాం అనుకోండి, పండే వరకు ఉంచకుండా తిరిగి మళ్ళీ ఫ్లవరింగ్ అనేది వస్తుంది. అప్పుడు ఇంకా ఎక్కువ మంచి హార్వెస్ట్ అనేది మనకు వస్తుంది అన్నమాట. గ్రీన్ బెండ అండి ఇది. సీడ్స్ రెడీ అయిపోయినాయిగా, కట్ చేసుకుందాం. ఇది గ్రీన్ బెండ లేతగా ఉంది, హార్వెస్ట్ చేసుకుందాం. ఇది చాలా చిన్నగా ఉంది, తర్వాత రేపు హార్వెస్ట్ చేసుకుంటాం. ఇక్కడ తోటకూర ఉందండి, తోటకూర హార్వెస్ట్ చేసుకుందాం. హార్వెస్ట్ చేసుకుందాం. చిన్న మొక్కలు అనమాట. ఆన్లైన్లో తెప్పించాను కదండి గులాబీ మొక్క, అదనమాట. ఇది క్రీపరు. ఎప్పుడెప్పుడు పువ్వులు పూస్తుందా అని ఎదురు చూస్తున్నాను. ఓకే అండి, కూడా ఉంది, ఇది కూడా కట్ చేసుకుందాం. చూడండి ఎంత చక్కగా లేతగా పల్చడిగా వచ్చిందో. ఆల్రెడీ ఒకసారి హార్వెస్ట్ చేస్తారనమాట. కట్ చేశాక మళ్ళీ పెరిగింది ఈ కొమ్మల దగ్గర నుండి. ఓకే, చూడండి ఎంత గ్రీన్గా ఎంత బాగుందో అసలు. ఇదిగోండి, ఇవి ఏమంటారు, క్యాప్సికమ్. క్యాప్సికమ్ మనం తెచ్చుకుంటాం కదా బజార్ నుండి తెచ్చుకున్నప్పుడు, ఆ క్యాప్సికంలో పండిపోతే ఆ సీడ్స్ వేసాను అనమాట. చక్కగా క్యాప్సికమ్ సీడ్స్ నుండి క్యాప్సికమ్ మొక్కలు వచ్చినాయి. అంతకుముందు నేను ఆన్లైన్లో తెప్పించి చాలాసార్లు వేసాను క్యాప్సికమ్ సీడ్స్, చాలా అవి రాలేదు, చాలా బాధ వేసింది. కానీ ఇవి చక్కగా వచ్చినాయి, నాకు చాలా సంతోషం అండి, వెరీ వెరీ హ్యాపీ అనమాట. తోటకూర అంటే దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకున్నాం.
ఇంకో రెండు ముక్కలు డేలా అయిపోయినాయి. ఇది హార్వెస్ట్ చేసుకో. దొండ అండి, నాటు దొ దొండ చూడండి, మంచి సైజ్ అయితే వచ్చింది. చూడండి ఎంత మంచి గ్రీన్ కలర్లో ఎంత బాగున్నాయి అసలు. ఈ ఆకుకూర, గల్జేరాకు అవన్నీ కూడా ఈరోజు కట్ చేసాము. ఇంకా లెందీ అయిపోతుందని అది వీడియో తీయలేదు. ఓకే, ఇంక ఇక్కడ ఉన్నాయి చక్కగా చూడండి దొండ భలే ఆకు ఆకుకి దొండ వస్తూ ఉంటుంది మనకి. దొండపాదు కంపల్సరిగా మనం ప్రతి ఒక్కరు కూడా గార్డెనర్స్ అందరూ కూడా పెట్టుకుంటే బాగుంటుందండి దొండ. ఇదో దొండ. ఎందుకంటే హండ్రెడ్ రూపీస్ టబ్లోనే పెట్టాను ఈ దొండ. మనం ఎప్పటికప్పుడు చక్కగా కూరగాయలు చెత్త అంతా కూడా వేసుకుంటూ ఉండాలి. బనానా పీల్ ఫెర్టిలైజర్ అది వేసుకుంటూ ఉండాలి. వాటరింగ్ అది సఫిషియెంట్గా ఉండాలి దొండ, బీర వీటికి. ఒకటండి పెన్సిల్ దొండ చూసారా, ఇలా ఇలాంటివి చూసుకుంటూ ఉండాలి. ఈ ఈ సీజన్లో ఆకు వెనక భాగంలో చిన్న చిన్న గుడ్లు ఉంటాయి, అవి లేకుండా మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. లేదంటే అవి మొత్తం కంప్లీట్గా తినేస్తాయి. పాదు మళ్ళీ కోలుకోవటానికి చాలా టైం పట్టుద్ది. కాబట్టి మనం అది ఒకటి చెక్ చేసుకుంటూ ఉండాలి. చూడండి పెన్సిల్ దొండ. ఇది కూడా హండ్రెడ్ రూపీస్ టబ్లోనే పెట్టానండి. చూడండి చక్కగా ప్రతి పువ్వు కూడా కాయగా మారిపోతుంది. పాలినేషన్ సమస్య అనేది ఉండదు, పాలినేట్ చేయాలి అనేటువంటి సమస్య అనేది ఉండదు అన్నమాట.
చూడండి అసలు ఎంత మంచి సైజు. ఒక్క ఒక్క తీగ పెట్టుకుంటే చాలు మనకి కర్రీకి సరిపోతాయి అన్నమాట. ఫ్యామిలీకి, చిన్న ఫ్యామిలీ అయితే, మా ఎక్కువ పెద్ద ఫ్యామిలీ అయితే కనుక రెండు పెట్టుకోవాలి తీగలు మన టబ్స్లో. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు హార్వెస్ట్ మొత్తం అన్నమాట. ఇదిగోండి రెండు రకాల దొండకాయలు, అలాగే బెండ సీడ్స్, రెడ్ బెండ అండ్ గ్రీన్ బెండకు కూడా సీడ్స్ వచ్చినాయి. అలాగే తోటకూర, గ్రీన్ తోటకూర, రెడ్ తోటకూర, పొనగంటి కూర, అలాగే బీర చూడండి రెండు రకాలన్నమాట. లాంగ్ అండ్ షార్ట్ బీరలు రెండు రకాలు, అలాగే కాకర, పచ్చిమిర్చి. ఓకే అండి, ఇది ఈరోజు. అలాగే లాంగ్ బీన్స్ అండి, రెడ్ లాంగ్ బీన్స్ చిన్న చిన్నగా వచ్చినాయి కొద్ది మొత్తంలో. ఓకే అండి, ఇది ఈరోజు అయితే మనకి మన గార్డెన్లో వచ్చినటువంటి organic food. Very very happy అండి. చాలా రోజుల తర్వాత మంచి హార్వెస్ట్ అయితే మనకు వచ్చింది, చాలా హ్యాపీ. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching my channel. Thank you.